అసలు ఇంతకీ రివర్ బేసిన్ అంటే ఈ మూర్ఖుడికి అర్థం తెలియదు అనుకుంటా. ఈ కృష్ణా రివర్ బేసిన్ విస్తీర్ణం 2,58,948 చదరపు కిలోమీటర్లు ఉంది. 4 రాష్ట్రాల పరిధిలో ఈ బేసిన్ ఉంది. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పరిధిలో కృష్ణా రివర్ బేసిన్ ఉంది.
ఒరే అజ్ఞాని, నువ్వు చెప్పిన ఈ 2,50,000 చదరపు కిలోమీటర్లు కృష్ణా రివర్ బేసిన్ యొక్క టోటల్ క్యాచ్మెంట్ ఏరియా. మరి ఈ క్యాచ్మెంట్ ఏరియా ఎంత పెద్దగా ఉంటే కింద ఉన్న ఫ్లడ్ ప్లెయిన్కి అంత వరద ముప్పు ఎక్కువ. అమరావతి ఆ ఫ్లడ్ ప్లెయిన్లో ఉంది. ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే, నీ దగ్గర ఒక 3 అంతస్తుల బిల్డింగ్ ఉందనుకో, ఆ బిల్డింగ్లో ఉన్న ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్ యొక్క పైపింగ్ కనెక్షన్లు, వాటర్ పైప్స్ అన్నీ చివరికి వెళ్ళేది డ్రైనేజ్లోకి. ఆ డ్రైనేజు కృష్ణానది, ఆ డ్రైనేజ్ పక్కన ఉన్న స్థలం అమరావతి ఫ్లడ్ ప్లెయిన్ అనుకో. ఇప్పుడు నీ ఇల్లు ఎంత పెద్దగా ఉంటే అంత త్వరగా వర్షపు నీళ్లు కలెక్ట్ అయ్యి అంత త్వరగా ఆ డ్రైనేజ్ నిండిపోద్ది. ఆ డ్రైనేజ్ ఓవర్ఫ్లో అయితే ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది పక్కనున్న అమరావతి.
మరి బహుశా Jaganmohan Reddy first class student కదా, ఆయనకు తెలియకపోవడం ఏంటి బేసిన్ అంటే ఏంటని? బేసిన్లో రాజధాని కడుతున్నారంటారు. బహుశా ఇతని కవి హృదయం ఏమై ఉంటుందంటే నది ఒడ్డును రాజధాని నిర్మించడం తప్పు అని చెప్పాడేమో.
కాదు నాయనా, నది ఒడ్డున నీ బొంద ఒడ్డున అని చెప్పలా, ఆ భావంతో చెప్పలా ఆయన. కేవలం కృష్ణా రివర్ పక్కన ఫ్లడ్ ప్లెయిన్లో అమరావతిని కడుతున్నారు అనే భావంతో చెప్పినాడు. దానికి వరద ముప్పు ఎక్కువ అని చెప్పినాడు. ఫ్లడ్ ప్లెయిన్ అంటే అర్థం తెలుసా నీకు? ఆ నది యొక్క ఎమర్జెన్సీ పార్కింగ్ ప్లేస్ రాది. అంటే కృష్ణానదిలో నీళ్లు ఎక్కువైనప్పుడు, ఓవర్ఫ్లో అయినప్పుడు ఆ నీళ్లను పార్క్ చేసుకునే ప్లేస్ రా, ఎమర్జెన్సీ పార్కింగ్ ప్లేస్.
నది కరకట్టకు దక్షిణంగా ఉన్న 30కి పైగా గ్రామాల్లో భూములు సేకరించి రాజధాని నిర్మిస్తున్నారు. నది వరద కరకట్ట దాటి బయటికి రాదు.
ఎవరు చెప్పాడ్రా నీకు కరకట్ట దాటి వరద రాదని? వరద నీకు చెప్పొచ్చిద్దా? నువ్వు తాంత్రికుడివా లేకపోతే అఘోరివా? ఎవరు చెప్పాడు నీకు? ఇది చూడు, సిఆర్డిఏ వెబ్సైట్లో, గవర్నమెంట్ వెబ్సైట్లో ఈ అమరావతి ప్రాంతానికి వరద ముప్పు ఉంది అని చెప్పి కన్ఫర్మ్ చేసే రిపోర్ట్లు ఇవన్నీ అవే చెప్తున్నాయి. మరి నువ్వేం చెప్పేదే?
నది ఒడ్డును రాజధాని నిర్మిస్తే తప్పు ఎలా అవుతుందనేది ఇతను వివరించలా.
నీకు జగన్ గారు ఎందుకురా, నేను చాలు. ముందు నువ్వు రివర్ బేసిన్కి, ఫ్లడ్ ప్లెయిన్కి, క్యాచ్మెంట్ ఏరియాకి, నది ఒడ్డుకి తేడా తెలుసుకో ముందు. నీకు ఇంకోటి తెలుసో లేదో, అమరావతి నేల స్వభావం కుంగిపోయే నేల, అలూవియల్ సాయిల్ అంటారు. నువ్వు రేపు ఎన్టీఆర్ విగ్రహం కడుతున్నారు కదా, 180 అడుగులు, దాని వెయిట్ ఎంతో తెలుసా? ఆ వెయిట్కి నీరు కొండలో మునిగిపోవటం ఖాయం.
ఒకసారి ముంచారు ఆయన్ని, ఇంకోసారి కూడా ముంచితే గానీ మీరు నిద్రపోయేలాగా లేరు. ముంచండి.
ఇతనికి ఆ మాత్రం ఆ జ్ఞానం కూడా ఉండి ఉండదు ఇతనికి. ప్రపంచంలో అనేక ప్రధాన నగరాలు నదీ తీరాల్లోనే ఉన్నాయి. నైల్ నది ఒడ్డున ఈజిప్ట్ రాజధాని కైరో ఉంది.
అరే నీ సిగ్గు అనిపించట్లేదా? 1000 సంవత్సరాల చరిత్ర ఉన్న కైరోకి ఇప్పుడు కట్టే అమరావతికి పోలికేందిరా? ఒరే ఎర్రి, రివర్ బ్యాంక్ అనేది ఎలివేషన్లో ఉంటుందిరా. కైరో ఎలివేషన్లో ఉంది, అమరావతి లో లయింగ్ ఫ్లడ్ ప్లెయిన్లో ఉందిరా సోదరుడా. ఇంకో విషయం రా, నైల్ నదిని కంట్రోల్ చేయొచ్చు, అంటే ఎంత నీళ్లు లోపల రావాలి అనేది పైన డ్యాముల ద్వారా కంట్రోల్ చేయొచ్చు. కానీ కృష్ణానదికి ఆ సామర్థ్యం లేదు నాయన.
మన దేశంలో యమునా నది ఒడ్డున ఢిల్లీ ఉంది.
నీ తెలివికి శతకోటి వందనాలు నాయన. ఢిల్లీ, ఒరే ఢిల్లీలో ఎన్ని సంవత్సరాల నుంచి పొల్యూషన్ అని, AQI అని తలలు పట్టుకొని సస్తా ఉన్నారు కదరా, న్యూస్ చూడటం లేదా? మరి అమరావతిని ఇంకో ఢిల్లీ చేద్దామంటావా ఏంది?
హడ్సన్ నది ఒడ్డున న్యూయార్క్ నగరం ఉంది.
దయచేసి దండం పెడతారా మీ అందరికీ, ఆ నగరం యొక్క హిస్టరీ తెలియకుండా, ఆ నగరం యొక్క రివర్ బ్యాంకు ఎట్లాంటిదో తెలియకుండా దానిని అమరావతితో పోల్చబాకండ్రా. న్యూయార్క్ అనేది హడ్సన్ రివర్ కింద పెద్ద బండ, పెద్ద రాక్ ఉంది తెలుసా నీకు? అందుకే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అంత స్ట్రాంగ్గా నిలబడింది ఇన్ని సంవత్సరాలు. నువ్వు దాన్ని అమరావతితో పోలుతుండవు.
అసలు ప్రపంచ నాగరికత నదీ తీరాల్లోనే విలసిల్లిందని ఈ అజ్ఞానికి సజ్జల లాంటి జర్నలిస్టులు కూడా చెప్పరనుకుంటా.
సరే, అమరావతి గురించి మాట్లాడే నీలాంటి మూర్ఖులందరికీ ఒక ఛాలెంజ్. ఈ మోడర్న్ ఇంజనీరింగ్ ఎరాలో, అంటే 1900 తర్వాత ఫ్లడ్ ప్లెయిన్లో కట్టిన ఒక్క సిటీ పేరు చెప్పగలరా?
అమరావతిని డెవలప్ చేయాలంటే 1,00,000 కోట్లు కావాలంట.
నీకు ఒక సింపుల్ లెక్క చెప్తా, అవునో కాదో చెప్పు. ఇప్పుడు అమరావతి ప్రాంతంలో వరద ముప్పు ఉంది, అవునా? సో మీరు సేకరించిన 30,000 ఎకరాల్లో ఒక 10,000 ఎకరాల్లో నువ్వు కన్స్ట్రక్షన్ చేయాలనుకో, ఒక 5 అడుగుల మేర మట్టి వేయాలి, అవునా? ఎందుకంటే ఎలివేషన్ కావాలి కాబట్టి ఆ వరద ముప్పును అధిగమించడానికి. మరి 10,000 ఎకరాల్లో 5 అడుగుల మేర మట్టి వేయాలంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? అక్షరాల 20,000 కోట్లు. మరి ఎవరు అజ్ఞానో ఎవరు మూర్ఖుడో ఈ ఎదవకి తెలిసేలాగా కామెంట్లు షేరు చేయండి.